Nandyal జిల్లా బనగానపల్లె నియోజకవర్గం కోయిలకుంట్ల మండలం రెవెన్యూ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ వర్కర్ల నిరవధిక దీక్ష పదవ రోజుకు చేరుకుంది. ప్రభుత్వం నుండి ఎలాంటి సమాధానం రానందుకు మేమే గొంతులకు ఉరివేసుకుంటాం అని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేసి నిరసన తెలిపారు.
సిఐటియు సిఐటియు ఏ ప్రయోజనం చేయండి అంగన్వాడీల నిరవధిక సమ్మెను, ఏ ప్రయోజనం చేయండి అంగన్వాడీ నిరవధిక సమ్మెను, ఏ ప్రయోజనం చేయండి అంగన్వాడీల నిరవధిక సమ్మెను. అంగన్వాడీలకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలి. అంగన్వాడీలకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు.
రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు మొండి వైఖరిగా ప్రవర్తిస్తుంది. ఎందుకంటే గత పది రోజుల నుండి మేము సమ్మెలో దిగినాము, కానీ ప్రభుత్వము ఎక్కడే కానీ దిగి రావడం లేదు. మేము ఏం గొంతెమ్మ కోరికలు అయితే కోరడం లేదు. కనీస వేతనం సుప్రీంకోర్టు ప్రకారం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ అడుగుతున్నాము. అదేవిధంగా చనిపోతే మట్టి ఖర్చులకు అడుగుతున్నాము. గత ఎనిమిది నెలల తొమ్మిది నెలల నుంచి మాకు కరెంటు బిల్లులు కానీ, గ్యాస్ బిల్లులు కానీ, కూరగాయల బిల్లులు కానీ ఎక్కడే కానీ రూపాయి ఇచ్చిన దాఖలు లేదు. మా సొంత ఖర్చులతో మేము ఈరోజు వండుతున్నాము. ఇప్పుడు మేము మా కడుపు గాలి మేము రోడ్డు మీదకి వస్తే జగనన్న ఈరోజు ఆ తాళాలు పగలగొట్టి అక్కడ పొదుపు లక్ష్యం వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో వంట చేపిస్తున్నాడు. ఇది ఎంత మటుకు కరెక్టో ప్రభుత్వమే ఆలోచించాలా. కాబట్టి మేము ఈరోజు జగనన్నను ఒక్కటే అడుగుతున్నాము. ఆ రోజు పాదయాత్రలో తెలంగాణ కన్నా ఒక వెయ్యి పెంచుతామని ఆ రోజు అన్న మాకు హామీ ఇచ్చినాడు. హామీ ఇచ్చిన ప్రకారం మేము అదే అడుగుతున్నాం, తెలంగాణ కన్నా ఒక వెయ్యి పెంచండి అని. తెలంగాణలో గ్రాడ్యుయేట్ పెంచినారు, తెలంగాణలో జీతాలు పెంచినారు. కానీ మాకు ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరం అయినా కానీ ఇంకా ఇప్పటికీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెంచిన దాఖలు లేదు.
మాది కోయిలకుంట్ల ప్రాజెక్టు, మాది నా కే సరస్వతమ్మ. మా సుప్రీంకోర్టు ప్రకారం మాకు జీతాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, గ్రాడ్యుటీ ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. మాకు మేము ఈ పొద్దుటికి పది రోజులు అయింది. పది రోజుల నుండి మేము సమ్మెలు చేస్తూనే ఉన్నాము. కానీ ఒక దానికన్నా మనకు ఆయన స్పందించడం లేదు. కాబట్టి మనకు ఆయన ఏదైనా కానీ స్పందించే వరకు, మాకు జీతాలు పెంచే వరకు మేము ఏదైనా కానీ మేము సాధించుకుంటామని, ఎంతవరకైనా పోరాడతామని ఆయన జగనన్న ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా అంగన్వాడీ వాళ్ళకు ఏమన్నా చేస్తాడా లేదా అని మేము అంగన్వాడీ వాళ్ళము ఉరి వేసుకోవడానికైనా సిద్ధంగా ఉండాము. ఏ దానికైనా నిలబడి నిలబడి మేము సాధించుకుంటామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
నేటితో అంగన్వాడీల రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె పదవ రోజుకు చేరింది.
గత పది రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రకాలుగా ప్రదర్శన నిరసిస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలని చెప్పని, వీరి సమస్యలు న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదో మాకు అర్థం కాలేదు. ఈరోజు అంగన్వాడీలు చేసే సేవలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలకు అందరికీ తెలుసు. తక్షణమే నీ పుట్టినరోజు సందర్భంగా అయినా అంగన్వాడీలకు ఒక మంచి గిఫ్ట్ ఇస్తారని చెప్పి వీళ్ళు కోరుకుంటున్నారు. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎన్ని రోజులు ఈ యొక్క పోరాటం మీరు స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వీరి న్యాయమైన కోరికలు ఏవైతే కనీస వేతనం, ఇతర ప్రమోషన్లు కానీ ఇలాంటి ఇతర సంబంధించిన సమస్యలు ఏమున్నాయో వాటిని తక్షణమే పరిష్కారం చేయాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.